శ్రీ సత్యసాయి జిల్లా సోమందేపల్లిలో బలిజ కులస్తుల ఆరాధ్య దైవం శ్రీకృష్ణదేవరాయల విగ్రహ ప్రతిష్ఠ అంగరంగ వైభవంగా బలిజ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించారు. బీసీ సంక్షేమ శాఖ మంత్రి Savithamma, MP Parthasarathy, AHUDA chairman TC Varun విగ్రహావిష్కరణ చేశారు. ఈ సందర్భంగా నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న బలిజ కులస్తులు పెద్ద ఎత్తున పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. పెనుకొండను రెండవ రాజధానిగా ఎంచుకుని రాజ్యమే లేనటువంటి శ్రీకృష్ణదేవరాయలు విగ్రహావిష్కరణ చేయడం మాకు పూర్వజన్మ అదృష్టమని నాయకులు తెలిపారు. గతంలో బలిజ కులస్తులకు కమిటీ హాల్ నిర్మాణం కోసం టీడీపీ ప్రభుత్వం స్థలం కేటాయిస్తే వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఆ స్థలాన్ని ఆక్రమించేందుకు పన్నాగాలు పన్నిందన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే 50 సెంట్ల స్థలాన్ని బలిజ కులస్తులకు చట్టబద్ధంగా చేసి ఇవ్వడం జరిగిందన్నారు. ఎంపీ నిధుల కింద కోటి రూపాయలతో భవన నిర్మాణానికి తోడ్పడాలని మంత్రి సవిత ఎంపీ బీకే పార్థసారథిని కోరారు. బలిజ కులస్తుల భవన నిర్మాణానికి తన వంతు సహాయం చేస్తానని మంత్రి హామీ ఇచ్చారు.
మొదటిగా మా కాపు కులస్తులందరికీ శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే మొదటిసారి మనం ఈ సమావేశం అవుతున్నాం. ఎన్నికల సమయంలో మీరందరూ మా కూటమి ప్రభుత్వానికి సహకరించి ఓటేసి భారీ మెజార్టీతో మీ సవితమ్మను, మీ పార్థసారథిని గెలిపించినందుకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. మరి శ్రీకృష్ణ దేవరాయల గురించి ఇందాకే పెద్దలు పార్థసారథి గారు చెప్పారు. మరి ఈరోజు రాయలేని కొండ మన పెద్దకొండ ఈ రోజు నిజంగా చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే శ్రీకృష్ణ దేవరాయలు గారి విగ్రహ ఆవిష్కరణలో పాల్గొనే అవకాశం కల్పించిన మా సోదరులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే శ్రీకృష్ణ దేవరాయలు పగలంతా యుద్ధాలు చేసి రాత్రంతా ప్రజల సంక్షేమం కోసం మరి మారు వేషంలో తిరిగి ప్రజల పరిపాలన ఎలా చేయాలి, రాజ్యాన్ని ఎలా కాపాడుకోవాలో మరి 15 సంవత్సరాల కిందటే ఈ రోజుకి నేటికి నాటికి ఈ మొత్తం చరిత్రలో నిలిచిపోయిన రాజు మన శ్రీకృష్ణ దేవరాయలు అన్న విషయం మనందరికీ తెలుసు. మరి ఈ రోజు శ్రీకృష్ణ దేవరాయలు గారి విగ్రహావిష్కరణ చేశాం. మరి భావి తరానికి శ్రీకృష్ణ దేవరాయలు గారు ఎలాంటి సందేశం ఇచ్చారో, ఎలా పరిపాలన చేశారో మనం ఎప్పటికప్పుడు మనం నెమరు వేసుకుంటూ ఉండాలి. శ్రీకృష్ణ దేవరాయలు కోరుకున్న మరి ఆశయాలని మనమంతా కొనసాగించాలి. మరి ఈ రోజు కూటమి ప్రభుత్వం కూడా ఆ రోజు శ్రీకృష్ణ దేవరాయలు గారు చెరువు తవ్విస్తే ఈ రోజు అపర భగీరథుడు చంద్రబాబు నాయుడు గారు కృష్ణా జిల్లాలో తీసుకొచ్చిన అపర భగీరథుడు అంటే శ్రీకృష్ణ దేవరాయలు గారిని స్ఫూర్తిగా తీసుకున్న నాయకుడు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. మరి కాపు కులస్తుల కంటే తెలుగుదేశం అంటే కాపు కులస్తుల కూటమి ప్రభుత్వం. ఎందుకంటే గతంలో మరి కాపులకు పెద్దపీట వేసిన ప్రభుత్వం 14 19లో తెలుగుదేశం ప్రభుత్వం అన్న విషయాన్ని మీరు అందరూ గుర్తించుకొని మళ్ళీ కూటమి ప్రభుత్వానికి గొప్ప అవకాశం కల్పించారు. మరి నిజంగా చాలా గర్వంగా ఉంది. మరి విగ్రహావిష్కరణ గతంలో 14, 19లో ఇప్పటి పార్లమెంట్ సభ్యులు, అప్పటి శాసనసభ్యులు బికే పార్థసారథి గారు మరి ఇక్కడ ఉన్నప్పుడు మన స్థలం కేటాయించారు. మరి దాంట్లో మళ్ళీ ప్రభుత్వం రావడంలో దాన్ని గాలి వదిలేశారు. మీరు కూడా చాలా మంది ప్రశ్నించారు, మా స్థలము మాకు చెక్బందులేసి నీట్గా మాకు సబ్ డివిజన్ చేసి ఇవ్వండి అన్నారు. కానీ మా కాపు కులస్తులందరూ నాకు ఎన్నికల సమయంలో అడిగింది, అమ్మా ఆ గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో స్థలం ఇచ్చారు, కానీ మాకు దాన్ని ఏమి చట్టబద్ధంగా మాకు చేయలేదు గత ప్రభుత్వం, మళ్ళీ మీరు అధికారంలోకి వస్తానే చట్టబద్ధంగా చేసేయాలన్నారు. మరి మీకు 50 సెంట్ల స్థలం చట్టబద్ధంగా చేయించామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, మరి ఈడబ్ల్యూసీ శాఖ ద్వారా మరి భవనానికి కూడా నాకు చేతనైనంత సహాయం చేస్తా. మరి మన ఈ వేదిక ద్వారా మా కాపు కులస్తుల తరఫున మన బీకే పార్థసారథి గారిని ఎంపీ నిధుల ద్వారా కూడా కోటి రూపాయలు అందజేయవలసిందిగా కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తూ, కాబట్టి ఎందుకంటే ఎంపీ నిధులైతే త్వరగా ఇవ్వచ్చు, ఎందుకంటే గతంలో ఇక్కడ ఉప్పర సంఘానికి ఇచ్చారు కాబట్టి ఇప్పుడు కాపులకు కూడా మేము స్థలం ఇచ్చాం. గతంలో మీరు ప్రోత్సహించిందే 1 కోటి రూపాయల నిధులు కూడా మా కాపు భవన్లకు ఇవ్వాలని కూడా ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తూ, నిజంగా ఈ కార్యక్రమం ఇంకా చాలా సేపు ఉండాలి, కానీ ఈ రోజు బాలకృష్ణ గారు హిందూపూర్లో ప్రోగ్రాం ఉంది, మళ్ళా ఇక్కడికి రావాలి.
సోమందేపల్లి మండల కేంద్రంలో శ్రీకృష్ణదేవరాయల యొక్క విగ్రహాన్ని ఆవిష్కరించడం జరిగింది. కృష్ణదేవరాయలకి మనకి అవినాభావ సంబంధం ఉంది. దానికి కారణం మన ప్రాంతం, మన పెనుగొండ ప్రాంతంలో పెనుగొండ.